పరవాడ మండలం పరిధిలో డెబ్బై తొమ్మిది మరియు ఎనభై ఐదు వార్డులు లంకెలపాలెం, దేశపాత్రునిపాలెం ప్రాంతాలకు సంబంధించి పలు కార్యక్రమాలకు పెందుర్తి శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజ్ కమ్యూనిటీ హాల్, డ్రైనేజీలు, సీసీ రోడ్లు మరియు నాలుగు సచివాలయాలు, G G M C funds, G V M C general funds మొత్తం మీద సుమారు ఒక కోటి నలభై ఎనిమిది లక్షలతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక పక్క సంక్షేమం, మరో పక్క అభివృద్ధి, రెండు రెండు కళ్లుగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఇన్ని రకాలైన సంక్షేమ పథకాలు ప్రజలందరికీ అందిస్తూ ఎక్కడా పార్టీ, కులం, మతం చూడకుండా, రాజకీయం చూడకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తూ అదేవిధంగా అభివృద్ధి పనులకు పెద్దపీట వేస్తుంది ఈ ప్రభుత్వం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ, వైఎస్ఆర్ సీనియర్ నాయకులు సుందారపు అప్పారావు, డెబ్బై తొమ్మిదవ వార్డు రైతు శ్రీనివాస్, ఎనభై ఐదవ వార్డు ఇల్లపు ప్రసాద్, వైఎస్ఆర్సీపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.